శ్రీమాత్రే నమః. సెప్టెంబర్లో ఐదు గ్రహాల సంచారంలో మార్పు, ఈ రాశుల వారి కోరికలన్నీ తీరుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సెప్టెంబర్లో ఐదు గ్రహాల కదలికలో మార్పు రాబోతుంది. దీని ప్రభావం మానవ జీవితంపై అలాగే భూమిపై కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో సెప్టెంబర్ నెల ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో తిరోగమనం చెందుతుంది. సెప్టెంబర్ నాలుగున శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించనున్నాడు. దీని తర్వాత బుధుడు సెప్టెంబర్ పదహారున సింహరాశిలో సంచరిస్తాడు. అలాగే సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తాడు. దీని తర్వాత కుజుడు చివరకు కన్యారాశిలో అస్తమిస్తాడు. అటువంటి పరిస్థితిలో ఈ గ్రహాల గమనంలో మార్పు కారణంగా మూడు రాశుల వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలలో కూడా పురోగతి ఉంటుంది. ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు గౌరవం, ప్రతిష్టను పొందుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. లేదంటే అనవసర ఇబ్బందుల్లో పడతారు. వాదనలను కూడా నివారించండి. కెరియర్లో కూడా పురోగతి ఉంటుంది. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ నెలలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. అలాగే పెండింగ్ డబ్బు కూడా తిరిగి పొందుతారు. ప్రతి ప్రణాళికలోనూ విజయం సాధించవచ్చు. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరుల నుండి డబ్బు సంపాదించడంలో కూడా విజయం సాధిస్తారు. అలాగే ఈ నెలలో మీరు వాహనాలు, ఆస్తులను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు కోర్టు కేసులలో కూడా విజయం పొందొచ్చు. అలాగే స్టాక్ మార్కెట్, బెట్టింగ్, లాటరీలలో కూడా మంచి లాభాలను పొందుతారు.